Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు మే నెల 28వ తారీఖు 2024వ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానం చదువుకుందాము. నేను ఆపదలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. కీర్తనలు 138వ అధ్యాయము 7వ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఏ రీతిగా మాట్లాడుతున్నాడు? మరి భక్తుడైన దావీదు మరి ఆపదలో చిక్కుకున్నప్పుడు మరి ఆయన ఏ రీతిగా దేవుని యొద్ద మొరపెట్టాడో, మనల్ని కూడా దేవుడు మనకి ఎటువంటి ఆపద వచ్చినప్పటికీ దేవుని యొద్ద మొరపెట్టమని దేవుడు ఉదయకాల సమయమందు మనకి మరి భయంతో కూడిన బ్రతుకుల్లో ఉన్న మనల్ని మరి ఆయన తెలియజేస్తున్నాడండి. మనల్ని బలపరిచే మాట ఇది. ఒకవేళ ఆపదలో ఉండి కృంగిపోతూ నలిగిపోతూ ఏం చేయాలో అర్థం కాక ఉన్న నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు కాబట్టి మరి ఆయన నీకు చెబుతున్న మాట ఏమిటి అని అంటే, నీవు ఆపదలో ఉన్నావు, నీవు ఇబ్బందిలో ఉన్నావు, నీవు ఇరుకులో ఉన్నావు, కానీ నిన్ను బ్రతికించే దేవుడు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఉన్నాడని మర్చిపోకు. ఆయన నిన్ను ఏమాత్రమును విడువడు, ఎన్నడూ ఎడబాయడు అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆపదల్లో చిక్కుకుంటే కొంతమంది మనుషులకి అది సంతోషంగా వారు ఆనందించేలాగా ఉంటుంది. కొంతమంది చూడండి, ఎవరన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని అంటే, బాధపడుతున్నారు, సమస్యల వల్ల చిక్కుకున్నారు అని అంటే సంతోషిస్తారు కొంతమంది. వీళ్ళకి ఇలాగే జరగాలి, లేకపోతే వీళ్ళు బాగుపడిపోతారేమో అన్నట్టు అసూయ పెంచుకుని మనుషులు కృంగిపోతూ ఉంటే, నలిగిపోతూ ఉంటే సంతోషించేవారు కూడా ఉన్నారు. కానీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఆయన ప్రేమ ఎంత ఉన్నతమైనది అని అంటే, మరి నీవు నేను ఆపదలో చిక్కుకుంటే ఆయన చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన నమ్ముకున్న బిడ్డలు ఇబ్బంది పడుతుంటే ఆయన మరి విడిచిపెట్టే దేవుడు కాదు, త్రోసివేసే దేవుడు కాదు, ఎడబాసే దేవుడు కాదు. మరి ఆయన మనల్ని ఎంతో ఇష్టంగా ప్రేమించాడు కాబట్టి మనల్ని ఆయన మరి అంతము వరకు నడిపించి ఆయన రాజ్యానికి సిద్ధం చేయాలని ఆలోచన ఆయనకు ఉంది కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నీవు నేను శోకపు సముద్రంలో సమస్యల వల్ల చిక్కుకుంటే నాకు పట్టరాదు అన్నట్టు దేవుడు ఎప్పుడూ ఉండడండి. నిరంతరము మనం పడిపోయినా లేకపోతూ, మనల్ని కాలు జారిపోయినా మనల్ని స్థిరపరుస్తూ, నడిపిస్తూ, బలపరుస్తూ, నెమ్మదినిస్తూ, బలాన్నిస్తూ, సమాధానాన్ని ఇస్తూ, ధైర్యపరుస్తూ దేవుడు ఎంతో అద్భుతకరంగా మనల్ని ముందుకు నడిపిస్తున్నారు. ఆయన ప్రేమ అంత గొప్పది. యోసేపు అనేక రకాలుగా మరి శ్రమ పడినప్పటికీ ఎన్నో ఇరుకులు ఇబ్బందులకు గురైనప్పటికీ దేవుని కృపే ఆయన్ని బ్రతికించింది. చనిపోవలసిన పరిస్థితులు ఎన్నో ఎదురైనప్పటికీ ఆయన ఎంతగానో మరి తట్టుకొని నిలబడ్డాడండి. ఒక ఉన్నతమైన స్థానంలో పోతీఫర్ ఇంట్లో ఉన్నప్పుడు మరి అసలు ఊహించలేని అవమానం ఆయనకి ఎదురైంది. మరి పోతీఫర్ భార్యని మరి ఇబ్బంది పెడుతున్నట్టు అక్కడ లేఖనాలు మనకి మరి కనబడుతున్నప్పుడు వాళ్ళు ఆమె ఆ రీతిగా సృష్టించి ఎన్నో అవమానకరమైన సంఘటనలు ఎదురు చేసి మరి యోసేపునే లేకుండా చేద్దామని, లేకపోతే ఇంకా ఆమె ఎన్ని రకాలుగా ఆలోచించిందో యోసేపు గురించి. కానీ యోసేపును సృష్టించిన దేవుడు యోసేపును విడిచిపెట్టలేదు. ఎంత మరి పరువు పోయే పరిస్థితులు యోసేపుకి ఎదురైనప్పటికీ తప్పు చేయడానికి ఇష్టపడలేదు. కానీ మరి నాకు ఇంత గౌరవం ఉంది ఇంట్లో, నేను ఇప్పుడు ఈ తప్పు చేశానని తెలిస్తే ఎవరేమనుకుంటారో ఏంటో, నా పరువు ఏమైపోతుందో అని రాజీ పడలేదు. కానీ పాపం చేయడానికి ఆ పాపాన్ని విసర్జించి విడిచిపెట్టి పారిపోయాడండి. మన జీవితం అలా ఉంటేనే మరి మనం కూడా ధన్యకరంగా ఉండగలము. యోసేపు ఆ రీతిగా మరి శ్రమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా మరి రాజీ పడకుండా భక్తిలో ముందుకు కొనసాగి ఆయన యథార్థతను కాపాడుకున్నాడు కనుకని ఐగుప్తు దేశానికి మరి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మనం కూడా మనం ఉన్న చోటనే హెచ్చింపబడాలి అంటే మనం కొంచెంలో నమ్మకంగా ఉంటే దేవుడు ఉన్నతంగా మనల్ని హెచ్చిస్తాడు. మన ఆపదలన్నింటిలోంచి ఆయన విడిపిస్తారు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుచున్న తండ్రివి నాయన. ఇదిగో ప్రభు, మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క కృప, మేమేమై ఉన్నామో అది కేవలం మీ యొక్క దయ. మీ దయా సంకల్పం చేతనే మమ్మల్ని నడిపించి ఉన్నావయ్యా. మమ్మల్ని బలపరచండి నాయన, మీ చిత్తానుసారంగా వర్ధిల్లింప చేయమని ఈ దినమంతట్లో మీ సన్నిధి మీ కాపుదల మాకు ఉంచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.